పాత్రికేయ రంగంలో ప్రజా సమస్యల పరిష్కార మార్గాలు అన్వేషించడంలో మెట్టజ్యోతి దినపత్రిక ప్రముఖ దినపత్రికలతో పోటీ పడుతుండడంలో ఏమాత్రం సందేహం వలదని మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం పేర్కొన్నారు. కాకినాడ జిల్లా మండల కేంద్రం కిర్లంపూడిలో ఉన్న తన నివాసంలో 2024వ నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మెట్టజ్యోతి మరియు ఆంధ్ర న్యూస్ యాజమాన్యం ప్రచురించిన నూతన క్యాలెండర్ని ముద్రగడ పద్మనాభం తన అనుచరులతో కలిసి ఆయన చేతుల మీదుగా అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ముద్రగడ అనుచరులు మాట్లాడుతూ మెట్టజ్యోతి దినపత్రిక ఆవిర్భవించిన అనతి కాలంలోనే ప్రజా సమస్యల యొక్క పరిష్కారానికై రాజీలేని పోరాటం చేస్తుండడం చాలా అభినందనీయమని వారన్నారు. అలాగే తన రాసిన వార్తా కథనాలతో కార్యాలయాలకే పరిమితమైన అధికార యంత్రాంగం కూడా ప్రజలతో మమేకమై నిరంతరం వారికి అందుబాటులో ఉండే విధంగా మెట్టజ్యోతి దినపత్రిక నిర్విరామంగా కృషి చేస్తుందని వారు కొనియాడారు. సమాజానికి ఇంత నిస్వార్థమైన సేవలు అందిస్తున్న మెట్టజ్యోతి ఇన్పుట్ ఎడిటర్ అయిన పడాల నాగబాబుకి, అలాగే సీనియర్ పాత్రికేయులు సనకరం అంజిబాబు, అలాగే పలివేల ప్రసాదులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నట్లుగా ముద్రగడ అనుచరులు వివరించారు. అలాగే మెట్టజ్యోతి నూతన క్యాలెండర్ని ప్రారంభించిన వారిలో ప్రముఖ పారిశ్రామికవేత్తలు గణేశుల రాంబాబు, గణేశుల లచ్చబాబు, అలాగే కిర్లంపూడి మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు, రాష్ట్ర డైరెక్టర్లు సంగన వెంకటేశ్వరరావు, బిల్లకుత్తి శివాజీ, మెల్లేటి వీరబాబు, ఎల్లపు నానాజీ, అలాగే ముద్రగడ ముఖ్య అనుచరుడు నక్క అప్పలరాజు ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఆడారి సోమేశ్వరరావు, తూము చిన్నబాబు, దాడి సూరిబాబు, బావిశెట్టి వెంకటరమణ, దాడి పెద్దబుజ్జి, రాపేటి పెద్ద, ఆడారి నానాజీ, వేలంక గ్రామ పెద్దలు, యూత్ సభ్యులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ 2024 సంవత్సరంలో మెట్టజ్యోతి క్యాలెండరీ ఈరోజు మాజీ మంత్రి పెద్దలు గౌరవనీయ ముద్రగడ పద్మనాభం గారి చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ జరిగిందండి. అలాగే ఏ మంచి చెడు కార్యక్రమాల కన్నా సరే, రాజకీయానికైనా సరే, ప్రతి కార్యక్రమం ఏ రోజు పబ్లిక్ లో ఏం జరుగుతుంది, పబ్లిక్ కి అటు గవర్నమెంట్ కి చేరజేయాలంటే మెట్టజ్యోతి చాలా ముఖ్యంగా మా గ్రామంలో చాలా ఇదిగా ప్రతి ఒక్కరు కూడా మెట్టజ్యోతిని చూడడం అది అంతా చాలా అద్భుతంగా వర్క్ చేస్తారండి. అలాగే ఈ యజమాన్యానికి, మెట్టజ్యోతి యజమాన్యానికి, ఆ పత్రికా విలేకరులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాండి. ముఖ్యంగా మా అంజిబాబు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మెట్టజ్యోతి క్యాలెండర్ ఓపెన్ చేసిన ముద్రగడ పద్మనాభం గారికి, అలాగే వాళ్ళ యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడున్న కాలంలో చాలా ఫాస్ట్ యుగం, అలాగే మీడియా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో అతి వేగంగా నడుచుకుంటూ వెళ్తున్న స్పీడ్లో మెట్టజ్యోతి ఒకటి ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు. ప్రజా సమస్యల కోసం ఎప్పటికప్పుడు ప్రజలకు చేరుచేస్తున్న మెట్టజ్యోతిని కంపల్సరీ మేమందరూ కూడా శుభాకాంక్షలు మేము తెలియజేయాలి. దాంట్లో భాగంగా ఇందులో ఈ సంస్థలో చేస్తున్న అంజిబాబు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు ప్రజలకి, పెద్దలకు, అలాగే రాజకీయ నాయకులకు, వ్యాపారస్తులకు అన్ని విధాలుగా ఏ రకంగా చేస్తే ముందుకెళ్తా ఉన్న దాంట్లో ఫస్ట్ భాగంలోకి మన మెట్టజ్యోతి వస్తూ ఉంటది. ఈ పెద్ద పెద్ద పేపర్లు, మీడియాలు ఎన్ని తీస్తున్నా సరే వచ్చి వార్త, కనపడే వార్త ఈ మెట్టజ్యోతిలో కనపడడం మాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరికీ, వాళ్ళ యాజమాన్యానికి, వాళ్ళ సంస్థకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
మెట్టజ్యోతి పేపర్కి శుభాకాంక్షలు. శ్రీ ముద్రగడ పద్మనాభం గారు ఆయన చేతులుగా ఓపెన్ చేయించారు. చాలా హ్యాపీగా ఉందండి. వెనకాల యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ సెలవు తీసుకుంటాను.
జై హింద్.